అన్ని వర్గాలకి వైసిపి ప్రభుత్వం సంక్షేమం అందింది. సమాజంలోని అన్ని వర్గాలకి వైసిపి ప్రభుత్వం సంక్షేమం అందిందని గిద్దలూరు నియోజకవర్గం వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి కందూరు కుందూరు నాగార్జునరెడ్డి అన్నారు. మండలంలోని రాచర్ల ఫారం, రాచర్ల, గౌతవరం, ఆనంపల్లి, చోలవీడు, పుల్లల చెరువు, ఆకవీడు తదితర గ్రామాల్లో మంగళవారం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాచర్ల మండల కేంద్రంలో గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి మాట్లాడుతూ వైసిపి ప్రభుత్వ పాలనలో ప్రజలకి జరిగిన మేలు గురించి ఆయన వివరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు మిగిలిన వర్గాలకి కూడా వివిధ రకాల పథకాలతో లబ్ధి చేకూర్చడం జరిగిందని అన్నారు. అమ్మఒడి, విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, రైతు భరోసా, జిల్లా వివిధ రకాల పథకాలతో అభివృద్ధికి దోహదపడిన ప్రభుత్వం వైసీపీ అని అన్నారు. జగనన్న ప్రవేశపెట్టిన పథకాల ద్వారా మేలు పొందిన ప్రజలు మరలా జగనన్నని ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. సంక్షేమ పథకాలు అమలు కావాలంటే వైసీపీ అధికారంలోకి రావాలని ఆయన అన్నారు. అధికార దాహంతో టీడీపీని నాయకులు దుష్ప్రచారం అధికార దాహంతో టీడీపీ నాయకులు దుష్ప్రచారం మొదలుపెట్టారని, వారి ప్రచారాలు నమ్మొద్దని అన్నారు. వారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని పథకాలు కూడా అమలయ్యే అవకాశం లేదని, కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఆ మేనిఫెస్టో విడుదల చేశారని అన్నారు. జగనన్న చేసిన మేలును ఎవరూ మర్చిపోవద్దని, జగనన్న ద్వారా మీకు మేలు జరిగి ఉంటే జగనన్నకి ఓటు వేయాలని ఆయన కోరారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీ దీవెనల కోసం వైసీపీ నాయకులు ఎదురు చూస్తున్నారని, మీరు అందరూ గెలిపిస్తే ప్రస్తుత పథకాలన్నీ కొనసాగిస్తూ మరికొన్ని కొత్త పథకాల ద్వారా మీకు మేలు చేయడం జరుగుతుందని అన్నారు. ఒంగోలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు వైఎస్ఆర్సీపీ నాయకులు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు C R I Murali, vice M P P Chittam Elishamma, J C S convener Bellam Nagireddy, Y S R C P నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జగనన్న, జై.
ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి వయసుకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవ చేశారు. ఒక్కసారి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ప్రతిమలాడుకున్నది లేదు. ఏ ఒక్క మండల ఆఫీసుల చుట్టూ తిరిగి ప్రాధేయపడింది లేదు. మనల్ని గుర్తించి మన ఆత్మగౌరవాన్ని కాపాడి నేరుగా ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా నేరుగా మన అకౌంట్ లో ప్రతి లబ్ధి చేకూర్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరం గట్టిగా ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుందాం. ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, పద్నాలుగు సంవత్సరాలు ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక్క సంక్షేమ పథకం కూడా ప్రజలకు గుర్తులేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, పద్నాలుగు సంవత్సరాలు ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క సంక్షేమ పథకం కూడా ఏ ఒక్క కుటుంబానికి కూడా ఏ ఒక్క మనిషికి కానీ గుర్తులేదు. రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన రైతులకు చేసిన మంచి గాని, ఆరోగ్యశ్రీ గాని, ఫీజు రియంబర్స్మెంట్ గాని, ఒక నాలుగు ఐదు ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఈ రోజు ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నాయి. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అగ్రవర్ణాల పేదల ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని ఈ ఐదు సంవత్సరాల్లో అనేక సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొచ్చారు. ఈ రోజు ప్రతి సంక్షేమ పథకం చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నాయి. ప్రతి కుటుంబం ఈరోజు అన్ని సంక్షేమ పథకాలతోటి ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబం ఇంత సేవ చేసి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేసి ఇన్ని కుటుంబాల్ని ఆదుకున్నది లేదు. అందుకోసమే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ధైర్యంతో ఎంతో ధైర్యంతో తొంభై శాతం రాష్ట్రంలో ప్రజలందరూ సహాయం పొంది ఉన్నారు. తొంభై శాతం రాష్ట్రంలో ప్రజలందరూ లబ్ధి చేకూరున్నారు. వారందరూ మనకు తోడుగా ఉంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పేది ఒకటే, మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే అన్ని విధాలుగా తోడుగా నిలవండి. మంచి ప్రభుత్వం కావాలి అంటే ప్రతి ఒక్కరూ మంచి మనసుతోటి ఆలోచన చేసి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తా ఉన్నాను.